నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్ దినారు రేటుకు భారీ షాక్ తగిలింది. ప్రపంచంలోనే మనం చూసుకుంటే అత్యంత విలువైన కరెన్సీలలో శక్తివంతమైన బలవంతమైన కరెన్సీలో కువైట్ దినారు ఇప్పటి వరకు కూడా కొనసాగుతూ ఉంది. అలాగే గతంలో మరియు ఇప్పటికి కూడా కొనసాగుతూనే ఉంటుంది. తాజాగా మనం చూసుకుంటే ఈ నెల ప్రారంభంలో రెండు వందల తొంభై రూపాయలు అంతకంటే ఎక్కువకు చేరుకున్న దినారు రేటు మనం చూసుకుంటే ఉన్నట్లుండి ఒక్కసారిగా నిన్న ఒకానొక సమయంలో మనం చూసుకుంటే రెండు వందల ఎనభై నాలుగు రూపాయలకు చేరుకుందని చెప్పేసి మార్కెట్ వర్గాలు వెల్లడించాయి. అంటే దాదాపు ఆరు రూపాయలు అయితే కేవలం మనం ఇరవై రోజుల్లో తగ్గడం జరిగిందనమాట. దీనికి అనేక రకాల కారణాలు ఉన్నాయని చెప్పేసి ప్రపంచవ్యాప్తంగా మనం చూసుకుంటే చమురు ధరలు కూడా తగ్గడం జరిగిందనమాట. దీంతో కువైట్ ఆర్థిక వ్యవస్థ పైన ప్రభావం చూపిందని చెప్పేసి అలాగే అలాగే అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ చైనా పైన వంద శాతం తారీఫులు విధించడం, అలాగే బంగారానికి సంబంధించి రేట్లు విపరీతంగా పెరిగిపోవడం, చాలామంది పెట్టుబడిదారులు ఎవరైతే ఉన్నారో బంగారం మీద ఎక్కువగా పెట్టుబడి పెడుతూ ఉన్నారన్నమాట. దీంతో కువైట్ చమురుకు కాస్త డిమాండ్ తగ్గి కువైట్ దినార్ రేటు కూడా తగ్గిందని చెప్పేసి కువైట్ దినార్ రేటు తగ్గిందని చెప్పేసి మార్కెట్ నిపుణులు తెలుపుతూ ఉన్నారు. అలాగే డాలర్తో రూపాయి మారకం విలువ మనం చూసుకుంటే ఎనభై ఏడు రూపాయల తొంభై ఐదు పైసలుగా ఉంది. అలాగే గతంతో పోల్చుకుంటే రూపాయి తగ్గినట్లయితే తెలుస్తూ ఉందన్నమాట. ఎనభై ఎనిమిది రూపాయల డెబ్బై ఎనిమిది పైసలు ఒకానొక సమయంలో ఎనభై తొమ్మిది రూపాయలకు కూడా డాలర్ అయితే వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం రూపాయి బలం పుంజుకొని సాగుతూ ఉందని చెప్పేసి, అలాగే ఈ యొక్క బలం ఇలాగే కొనసాగాలని చెప్పేసి భారతీయ నిపుణులు అయితే తెలుపుతూ ఉన్నారన్నమాట. రూపాయి ఎప్పుడైతే క్షీణిస్తుందో అది భారతదేశ ప్రజలపైన ప్రభావం పడుతూ ఉంది. ధరలు పెరగవచ్చు, అలాగే అనేక రకాలుగా మనం చూసుకుంటే కానీ ప్రజలు ఆర్థికంగా ఇబ్బంది పడే అవకాశం ఉందని చెప్పేసి నిపుణులు తెలుపుతూ ఉన్నారు. ఏది ఏమైనా సరే కానీ నిన్న మరియు ఈ రోజు మీరు డబ్బు పంపించి ఉంటే దినారు రేటు ఎంత ఉందని కామెంట్ చేయండి. ప్రస్తుతం రెండు వందల ఎనభై ఆరు రెండు వందల ఎనభై ఏడు రూపాయల మధ్యలో దినారు కొనసాగుతూ ఉన్నట్లు మార్కెట్ వర్గాలు వెల్లడిస్తూ ఉన్నాయి. మీరు పంపించి ఉంటే ఎంత వస్తూ ఉంది, వంద దినారులకు కానీ పది దినారులకు కానీ ఎంత వస్తూ ఉందో కామెంట్ రూపంలో తెలియజేయాలని కోరుకుంటూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.